పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఆవిడ డేట్స్ కోసం హీరోయిన్గా హీరోలు అందరూ వెయిట్ చేసేవారట. అది గతం గతహాలాగా అప్పట్లో ఆవిడ ఆ చరిత్రను సృష్టించారు. ఒక్కసారి ఆ మహానుభావురాలకి కృతజ్ఞత తెలియజేస్తూ నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే చాలా ఆసక్తికరమైనది. అల్లు రామలింగయ్య గారి అమ్మాయి అయిన సురేఖ గారు, అలాగే సావిత్రి గారి అమ్మాయి అయిన చాముండేశ్వరి గారు, వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్. మరి ఆ ఫ్రెండ్స్ ఇద్దరు ఇక్కడ మన ముందు మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, విందామా ఎలా ఉంటుందో? So let me welcome a nice chit chat. ఇద్దరు ప్రముఖ నటుల పిల్లలు కలిసి చదువుకుని కలిసి పెరిగి ఇవాళ ఈ కలిసి పుస్తక ఆవిష్కరణ సభకు వస్తున్నారంటే ఎంత బాగుంటుందో కదా. మరి అది మనందరం కలిసి వాళ్ళు వీక్షిద్దాం. Let me welcome Surekha గారు అండ్ చాముండేశ్వరి గారు to this crazy and sweet chit chat. Allu Ramalingaiah గారి అమ్మాయి అయిన సురేఖ గారు స్వాగతం సుస్వాగతం. మిమ్మల్ని వాళ్ళు ఇలాగే పిలుస్తాను. అలాగే చాముండేశ్వరి గారు సావిత్రి గారి అమ్మాయి, గట్టిగా చప్పట్లు కొట్టి మనం వాళ్ళకి స్వాగతం చెప్పచ్చు. ఓకే, ఇప్పుడు స్టేజ్ మీదేనండి. ఎవరు ఎవరిని ప్రశ్నలు అడుగుతారు? సురేఖ గారు, stage is all yours ma'am, please go ahead.
Um, ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇది,
I know.
but still it's nice. అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇద్దరు మీరిద్దరూ మాట్లాడేది మీరు వినబోతున్నారు, చాలా గుట్లు బయటపడతాయేమో. ముందు చాలా ఇన్ఫార్మల్గా చెప్తున్నాను. నేను రాగానే అన్నాను ముందు ఈసారి వాళ్ళు ప్రజెంట్ చేసింది. సో నేను ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటి ఆడపడుచు అని చెప్పి నాకు ఈ సారీ ఇస్తే నేను ఈ సారీయే కట్టుకుంటాను,
అని చెప్పావు.
పుస్తకం ఆవిష్కరణకి నేను ఈ సారీయే కట్టుకుంటానని చెప్పాను. So here I am.
Very nice.
And ఇంకొక విషయం ఏంటంటే చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే స్కూల్లో చదువుతున్నప్పుడు టీ నగర్లో రామకృష్ణ స్ట్రీట్లో నా క్లాస్మేట్ ఆనంది అని ఉండేది. ఎదురిల్లు అల్లుగారిల్లు. మేము అక్రాస్ the road పరిగెత్తుకుని వెళ్ళేది, అడ్మైర్ చేసేవాళ్ళం సిస్టర్స్ని. వాళ్ళు చక్కగా సారీ కట్టుకుంటుంటే మేము అప్పుడు ఇంకా స్కర్ట్ అండ్ బ్లౌజ్లో ఉన్నాం అనమాట. సో మెల్లిగా హాఫ్ సారీ నుంచి సారీకి షిఫ్ట్ అవ్వటానికి ఆదుర్తా వాళ్ళని చూసి. సో ఎలా సారీ కట్టుకోవాలని నేర్చుకుంది కూడా వాళ్ళ దగ్గర నుంచి. సో అక్కడి నుంచి వచ్చిన క్లోజ్నెస్ ఇది.
ఎక్కువగా కలవకపోయినా వేరే వేరే ఊర్లైనా స్టిల్ that closeness హార్ట్లో ఇంకా అలాగే ఉంది. So that continued. And ఒక ఇంట్రొడక్షన్ ఇవ్వాలి నేను, ఎందుకంటే um, uh, సంజయ్ uh, అన్నారు కదా మేము ఇంటికి వెళ్ళి uh, పిలిచామని. బిఫోర్ that దానికి ముందే నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసి సురేఖకి ఫోన్ చేసి ఇలా అనుకుంటున్నాము, బుక్ ఉంది, అది చిరంజీవి అనే గారే దాన్ని రిలీజ్ చేయాలి అని అంటే, అసలు ఇంకో థాట్ లేదు, ఆయన అడగలేదు, ఏమీ లేదు. అయ్యో అవునమ్మా తప్పకుండా చేస్తారు, అంతా ఆయనే చూసుకుంటారని గబగబా చెప్పేసింది. అంటే అది కాదు, ఆయన్ని అడిగేసి అంటే నేను చూసుకుంటానులే అన్నీ అని చెప్పి పెట్టేశారనమాట. This is how it went. నేను ఇంటికి వెళ్ళి ఫార్మల్గా పిలవటం అదంతా తర్వాత. అప్పుడు నేను కాదు, నేను ఎటు నేను చూడలేదు, అంటే అవార్డు వచ్చిన తర్వాత పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత నేను చూడనే లేదు, నేను చూడాలి, నేరుగా వెళ్ళి ఇన్వైట్ చేయాలని చెప్పి మా ఆయన నేను ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి చా ఇల్లంతా తిప్పి చూపించారనమాట. అంటే నాకు రెనోవేట్ చేసిన తర్వాత నేను చూడలేదు ఇల్లు. సో ఎంత చక్కగా నా చేయి పట్టుకుని ఒక తోడు పుట్టిన సిస్టర్ని ఎలా ట్రీట్ చేస్తారో అలా నేను చిరంజీవి గారిని అన్నయ్య అని పిలుస్తాను. ఎందుకంటే ఈరోజు ఈ ఫంక్షన్ అంతా చిన్న నేనేమన్నానంటే ఇంట్లో సింపుల్గా ఈ బుక్ని రిలీజ్ చేసేసి మీడియా వస్తే చాలు, ఇంకేం వద్దు నాకు, మీ చేతులతో బుక్ ఇవ్వాలి అంతే, ఇంకేం వద్దు నాకు అని చెప్పా. ఇమీడియట్గా ఆయన ఇలా ఆలోచించి ఎవరైనా పిలవాలి, ఎంత పెద్ద ఫంక్షన్ చేయాలని ఆలోచిస్తున్నాను. నేను అలా కాదు చిన్నదిగా చేద్దాం అంటే అలాగేలే చేద్దాంలే అని చెప్పేసి ఈరోజు it's come to this. అమ్మకు ఒక పెద్ద కొడుకుంటే ఏం చేస్తారో అది చేస్తున్నారు ఇవాళ. నేను ఎప్పుడు అంటుంటాను తమ్ముడిని, రే నువ్వు ముందు పుట్టి ఉండకూడదా అని చెప్పి, because మేమిద్దరం కొంచెం ఇన్నోసెంట్గా ఉండిపోయాం. We didn't know how to handle things. అన్నీ చాలా యంగ్ ఏజ్లో జరిగిపోయినాయి. బట్ ఈరోజు ఒక పెద్ద కొడుకుగా ఉండి అమ్మకి ఇలా చేస్తున్నారంటే I don't know what to say. So thank you so much, thank you so much. I have no words. ఇంకా మీరు అడిగితే నేను సమాధానం చెప్తాను.
నాకు తెలిసిన విషయం ఏంటంటే సురేఖ గారు మెగాస్టార్ చిరంజీవి గారి మీద పెత్తనం జలాయిస్తారని తెలిసిపోయిందో ఇంట్లో.
అది ఆయనకి సావిత్రమ్మ గారి మీద ఉన్న ప్రేమ నాకు తెలుసు కాబట్టి వెంటనే ఎలాగన్నా ఒప్పుకుంటారని చెప్పి చెప్పేశాను. నాకు అన్ని విషయాలు కాదు. నాకు ఇలా మాట్లాడడం, స్టేజ్ మీద నుంచోవడం, కూర్చోవడం ఇవన్నీ కూడా చాలా కొత్త, ఎప్పుడు చేయలేదు. కానీ చాము నీ కోసమైతే ఓకే కూర్చుంటాను, మాట్లాడతాను అన్నాను.
I'm honoured. అమ్మ కోసం, అమ్మ కోసం మీరిద్దరూ ఏమైనా చేసేటట్టుకున్నారు.
అమ్మ కోసం కూడా.
So that's ముందు మీరిద్దరూ కలిసి స్టేజ్ మీద ఇలా ఫంక్షన్స్కి రావటం కూడా చాలా తక్కువ అని విన్నాను నేను. అటువంటిది ఈరోజు మన ఇద్దరం కూర్చొని మాట్లాడేటట్టుగా కూడా చేస్తున్నారంటే that explains everything.
చేశాను. బా
Stage మీద అదే. So that's lovely. చెప్పండి
కాచమ్మ, నిన్ను నువ్వు నేను చిన్నప్పటి నుంచి తెలిసిన మధ్యన ఒక ఫ్రెండ్ ద్వారా ఇద్దరం కలుసుకునేవాళ్ళం. సో మీ ఇంటికి వచ్చి తిరిగేంత చనువు అప్పుడు లేదు నాకు, కానీ అమ్మ గురించి చాలా తెలుసుకోవాలని ఉండేది. అది నాకు ఈరోజు ఛాన్స్ వచ్చింది. So I want to ask you some things.
Please do.
అమ్మతోటి చిన్నప్పుడు మీరు అమ్మ చాలా బిజీగా ఉండేవాళ్ళు. కాకపోయినా అమ్మమ్మ గురించి చాలా బయోపిక్స్ వచ్చినాయి, అమ్మ గురించి చాలా బుక్స్ వచ్చినాయి. కానీ మళ్ళీ మీకు ఈ బుక్ రాయాలని, ఇప్పుడు రిలీజ్ చేయాలని ఎందుకు అనిపించింది?
అమ్మ గురించి ఒక పెద్ద మూవీ కూడా రిలీజ్ అయ్యి పాపులర్ అయింది మహానటి అని. ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి అమ్మ గురించి అంత అఫెక్షనేట్గా మాట్లాడుతున్నారంటే it's because of Mahanati. మహానటిలో అమ్మ చిన్నతనం, తను చేసిన సేవలు, తన ఒక ఒక కంప్లీషన్ లాగా తీస్తున్నారు, from the beginning to the end లాగా తీశారు. కానీ యాక్చువల్గా మీరందరూ మహానటి అని చెప్పి ఆ పేరు పెట్టింది ఎందుకని? Because of her acting prowess కదా. అందుకని నాకు అనిపించింది అమ్మ ఫిల్మోగ్రఫీ లాగా ఒక బుక్ ఉండాలి, వేర్ తను చేసిన ఇంపార్టెంట్ ఫిలిమ్స్ అన్నీ ఒక రికార్డ్ లాగా ఉండాలి ఒక బుక్లో. వచ్చే అదైతే పర్మనెంట్గా ఉంటుంది. దాన్ని చదివితే ఒక్కొక్క ఫిలింలోనూ ఆ క్యారెక్టర్కి ఉండే ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకని మహానటి అయింది అనేది ఎక్స్ప్లెయిన్ చేసేటట్టుగా ఉండాలి. అండ్ ఊరికే చదవటం అందరు చదవరు, ఈరోజు మనకి విజువల్స్ కావాలి. అందుకని మంచి ఫోటో ఉంటే దాని పక్కన ఒక రైటప్ ఉంటే చదవటానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దానికి the best person is Sanjay, ఎందుకంటే తన దగ్గర అన్ని ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఉన్నాయి, తన దగ్గర చిన్నప్పటి నుంచి కలెక్ట్ చేసింది. సో నేను తన దగ్గరికి వెళ్ళి నాకు ఫోటో ఉండాలి, పక్కన మూవీ గురించి రైటప్ ఉండాలి, అలా నాకు ఒక బుక్ కావాలి. సో జనరేషన్స్కి, మా ఫ్యామిలీకి కానివ్వండి, లేకపోతే మీ అందరికీ కానివ్వండి, మీ ఫ్యామిలీస్కి కానివ్వండి, జనరేషన్కి ఒక రికార్డ్ లాగా ఉండాలి అమ్మ గురించి అని చెప్పి నేను ఆ బుక్ని రెడీ చేయాలనుకున్నాను. This is not about చిన్నప్పుడు దాని గురించి ఎలా ఉన్నారు, పెళ్ళి గురించి, పిల్లల గురించి, తర్వాత ఏమైంది, ఇదంతా కాదు. That book is purely తన యాక్టింగ్ గురించి, మహానటిగా తన యాక్టింగ్ గురించి మాత్రమే ఆ బుక్లో ఉంటుంది. సో ఆ రీజన్తోనే నేను ఈ బుక్ చేయాలనుకున్నాను.
Very good. మళ్ళీ ఇండస్ట్రీలో చాలామంది పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. ఇంతమంది ఉండగా ఎందుకు ఈయన చిరంజీవి గారితోనే చేయించాలని అనిపించింది నీకు?
పెద్ద కొడుకు
మీకే తెలుసు, మీకే తెలుసు ఆ రీజన్ ఏంటని చెప్పి. మీరు అడగకుండా కూడా నాకు ఓకే అన్నారు కదా.
చెప్పేశాం.
నేను ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు ఆయన డాన్స్లో కొంచెం కాళ్ళు ఇదయ్యి కర్ర పట్టుకుని he had injury. పైనుంచి నేను వచ్చానని తెలిసి ఆ కర్ర పట్టుకుని మెట్ల మీద నుంచి దిగొస్తున్నారు. అయ్యో ఏంటి కర్ర అని అంటే వచ్చిన యాక్సిడెంట్ అయిందిలేమ్మా ఏం లేదులే అని అన్నారు. కిందకు వచ్చి పలకరించి కాఫీ తెప్పించి మాట్లాడుతూ అప్పుడు చెప్పారనమాట, నాకు పొద్దున్నే లేవంగానే అమ్మ ఫో అమ్మ మొహం కనపడాలమ్మా, నేను లేవంగానే బెడ్రూమ్లో అమ్మ ఫోటోనే ముందు చూస్తాను అని చెప్పేసి నేను నమ్ముతానో లేదో అని పైకి వెళ్ళి ఆ ఫోటో తీసుకుని వచ్చి మరీ నాకు చూపించారు. So who does that? See, genuineness అంటే your thought, word and deed should be the same. మనం మనసులో ఒకటి అనుకునేది, మాటలు ఒకటి చెప్పేది, చేసేది ఒకటి. చాలామంది అలా చేస్తారు. ఊరికే నోటితో ఆవు అని మాట్లాడటం ఒకటి, లేకపోతే ఏదో ఒకటి చేసేది పెద్ద పేరు తెచ్చుకునేది. అలా కాకుండా ఫర్ హిమ్ చిరంజీవి గారికి ఏంటంటే ఆయన థాట్, వర్డ్, డీడ్ మూడు ఒకటే. ఆ జెన్యున్నెస్ని ఆ జెన్యున్నెస్ని it touch my heart. అందుకనే నేను ఆయన తప్ప ఇంకెవరు ఈ బుక్ని రిలీజ్ చేయకూడదు, ఆయనే చేయాలి అని చెప్పి పట్టుబట్టి నేను డైరెక్ట్గా ఆయన అడిగాను అనమాట. So that's the reason. And ఈరోజు చూడండి, I said ఇంట్లో రిలీజ్ చేయండి, మీడియాని పిలుద్దాం చాలని అంటే జస్ట్ లుక్ ఎట్ this.
ఇంకా కొంచెం పర్సనల్ విషయాలకు వస్తే, మేము మా చిన్నప్పుడు మా నాన్నగారు చాలా బిజీగా ఉండేవాళ్ళు, చాలా మిస్ అయ్యేవాళ్ళం. కానీ అమ్మ మాతోటి ఉండడం వల్ల మేము మిస్ అయ్యేదాన్ని కొంచెం తగ్గింది, అమ్మ అన్నీ చూసుకునేది కాబట్టి. కానీ మీ విషయంలో అమ్మ నాన్నగారు ఇద్దరు కూడా చాలా బిజీ కదా, మీరు ఎంత మిస్ అయ్యి ఉంటారు? అమ్మతో టైం అసలు స్పెండ్ చేయడానికి వీలుండేదా కాదా ఏంటి అని
చాలా మిస్ చేసామండి యాక్చువల్గా. I did miss. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్లో వచ్చి పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది. ఆ పేరెంట్ టీచర్స్ మీటింగ్కి అంతా అందరు పేరెంట్స్ వస్తారు, కానీ నాకు పేరెంట్స్ రారు, ఎందుకంటే వస్తే జనం వచ్చేస్తారు. She can come. అది నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, అందరికి వస్తారు నాకు రారు అని అనిపించేది. తర్వాత ఎవరైనా ఇంటికి వెళ్తే అమ్మ వచ్చి తలదువి జడలేయటం ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు అమ్మ నాకు జడేయట్లేదు రోజు నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు అని అనుకునేదాన్ని.
మిస్ అయ్యారు.
నాకు నర్స్ ఉండేది, తను చేసేది, లేకపోతే అమ్మమ్మ చేసేది. నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు నాకు టిఫిన్ పెట్టడం కానీ అవన్నీ మా అమ్మమ్మ, అమ్మ ఉండేది కాదు. కానీ నైట్ నేను పడుకున్నప్పుడు అమ్మమ్మ దగ్గర పడుకునేదాన్ని. పొద్దున్న లేచి చూస్తే అమ్మ నాన్న మధ్యన ఉండేదాన్ని. అంటే అమ్మ షూటింగ్ ఫినిష్ చేసి వచ్చిన తర్వాత నన్ను ఎత్తుకొని పోయి తన రూమ్లో పెట్టుకునేది అనమాట. సో మేము పొద్దున్న లేచినప్పుడు, so she was also missing me. అవన్నీ నాకు అప్పుడు తెలియదు, కానీ తర్వాత when you grow up ఇవన్నీ థింక్ చేసినప్పుడు ఎంత she was trying to work for us, మా కోసంగా అంత చేసింది, మా కోసంగా అంత ఆస్తులు కూడా చేసింది. అంటే ఆస్తి చెయ్యాలని యాక్టింగ్ కాదు, తన యాక్టింగ్ వల్ల ఆస్తులు ఏర్పడినాయి. సో అలా చేసి బయట వాళ్ళకి ఇవ్వగా కూడా again she was able to keep a lot. మాకు కూడా పెట్టడానికి there was enough. And time అంటారా, క్వాలిటీ టైం. రోజు అందరిలాగా నాకు రోజు స్నానం చేయించడం, స్కూల్కి తీసుకెళ్ళటం, దింపటం, అన్నం దగ్గర కూర్చోవటం ఇలాంటి చేసేది కాదు. కానీ సండే అయితే ఇంతకుముందు సఫైర్ థియేటర్లో కార్టూన్స్ వేసేవాళ్ళు. So we have a connection there. Cartoons అంటే ఇష్టం నాకు. సో అక్కడ ఈ Tom and Jerry, Richie Rich, Dot ఇటాటి అన్నీ వచ్చేది. చాలా ఫెయిరీ టేల్స్ అంతా వేసేవాళ్ళు. ఎవ్రీ సండే ఉండేది. దానికి పనిమాల నన్ను సండే, అది అంటే ఎవ్రీ సండే కాదు, maybe once once or twice in a month ఉండేది. దానికి పనిమాల అమ్మ నాన్న దానికి తీసుకెళ్ళేవాళ్ళు. So I used to go with them to watch that movie.
That's
And బీచ్కి వెళ్ళాలంటే చీకటి పడిన తర్వాత అప్పుడు వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే డే టైంలో అయితే జనం వస్తారని పిక్నిక్ లాగా అన్నీ కట్టుకునేదిను భోజనం అదంతా. స్పెషల్గా ఫుల్ మూన్ అప్పుడు ఫుల్ మూన్ అప్పుడు ఒక చాపేసి ఇసుక మీద we used to go and have food there. And అమ్మ దెయ్యం లాగంతా వచ్చి గలాటా చేసేది మమ్మల్ని. సముద్రం దగ్గరికి వెళ్ళేటప్పుడు అదిగో అదిగో ఏదో వస్తుంది అనేది, కొబ్బరికాయ డొల్లుకుని వస్తుంటే ఏదో తలకాయ వస్తుంది అనేది. సో ఇలా చాలా చిలిపి చేష్టలు చేసేదన్నమాట. So all that is still in my mind. And తిరుపతికి అప్పుడప్పుడు నడిచి వెళ్ళేది. కార్లో వెళ్ళేటప్పుడు మధ్యలో కారు ఆపి కారు మీద ఎక్కి చింతకాయలు కోసేవాళ్ళం. చింత చిగురు అంటే చాలా ఇష్టం. సో అవి కూడా ఆపి కోసేది. తర్వాత వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా కార్లో వెళ్ళేటప్పుడు వేరుశనగకాయలు అవన్నీ పండే ప్లేసు, చెరుకు అంతా ఉంటే అక్కడ ఆపి అవి పీకేది. అక్కడికి వెళ్ళి అక్కడ తోట మనిషి ఎవరో అనుకుని ఏ ఏ అని అరుస్తా వస్తుంటే కూడా అమ్మ వచ్చి దాంకుని వచ్చేసేది. తర్వాత అమ్మని తెలిసింది, అమ్మ అడిగితేనే ఇచ్చేదాన్ని, ఇచ్చుంటాం కదా, నువ్వు ఎందుకు అలా తీయటం అని అంటే దానిలో రుచి లేదు అని అనేది. సో అట ఈ చిలిపి పనులన్నీ నాకు బాగా జ్ఞాపకం. సో అవి కదా మనకి ఎక్కువగా జ్ఞాపకం ఉండేది. సో డజంట్ మ్యాటర్, నాకు తల దూపోతే పర్లేదు, మీటింగ్కి రాకపోతే పర్లేదు, but now I cherish all those memories. So
అమ్మ అమ్మ మంచి కుక్ అని కూడా విన్నాము. మీకు ఇష్టమైన అన్నీ ఏమైనా చేసి పెట్టేవాళ్ళ, మీరు ఎంజాయ్ చేసేవాళ్ళ ఏంటి?
మంచి కుక్ వచ్చి మా అమ్మమ్మ. అమ్మమ్మ బాగా వంట చేసేది.
ఓ
అమ్మకి ఇంత ఇంత పెద్ద క్యారీలకి వండి పంపించేవాళ్ళు స్టూడియోలో.
స్టూడియో.
అందరూ చుట్టూ కూర్చుని అది ఆనందించేవాళ్ళు అనమాట. అందరూ కలిసి ఈరోజు నువ్వేం తెచ్చావు అంటే నువ్వేం తెచ్చావు అని they use to have. అమ్మ కుకింగ్ వచ్చి అప్పుడప్పుడు స్పెషల్గా ఏదైనా ఒకటి రెండు కూరలు చేసేది టైం ఉన్నప్పుడు. అందులో స్పెషల్గా మా తమ్ముడికి నచ్చి చేసిన కూర వచ్చి కోడిగుడ్డు ఆమ్లెట్ కూర.
ఓ
కోడిగుడ్డు స్టీమ్లో ఆమ్లెట్ లాగా వేసి దాన్ని కూరలో వేసి చేసేది.
కూరలా చేసి.
అది తమ్ముడికి చాలా ఇష్టం. నాకు వచ్చి చికెన్ని ఈరోజు కేఎఫ్సి అంటారు కదా, అది అప్పుడే అమ్మ చేసేది.
ఓ
దా చికెన్ని మ్యారినేట్ చేసి దాన్ని బ్రెడ్ క్రమ్స్లో ముంచి ఫ్రై చేసి ఇచ్చేది. సో ఇట్లా వన్ ఆర్ టూ డిషెస్ బాగా చేసేది.
అవునా?
సో అవి జ్ఞాపకం ఉన్నాయి.
మా నాన్నగారు మా డ్రెస్సింగ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. మాకు చిన్నపిల్లలం కదా, ఏదన్నా మోడర్న్గా వేసుకోవాలని అవన్నీ చాలా అనిపించేది. కానీ నాన్నగారు అవి ఏం ఒప్పుకునేవాళ్ళు కాదు. అది అది అడుగుదాం అనుకున్నా. చాలా ట్రెడిషనల్గానే డ్రెస్ అవ్వాలి, అలా చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు అప్పుడు.
యా, అవును
అప్పుడు అయ్యో అనిపించేది, కానీ తర్వాత తర్వాత పోన్లే మంచి పని చేశారని అనిపించింది.
అవును, ట్రూ ట్రూ.
అట్లా అమ్మ ఎలా ఉండేవాళ్ళు మీతోటి, మీ డ్రెస్సింగ్ గురించి వాటి గురించి?
చాలా స్ట్రిక్ట్ అండి అమ్మ.
ఓ
నేను ఆ, ఒకసారి మూవీ షర్మిలి మూవీ ఉంది కదా, షర్మిలి అని రాఖీ యాక్ట్ చేసింది, చాలా అందంగా ఉంటుంది అందులో రాఖీ. అందులో జంప్ సూట్ వేసుకుంటుంది. ఆ జంప్ సూట్ చూసి నేను అమ్మ నాకు జంప్ సూట్ కావాలని చెప్పాను. అంటే చేయించలా. ఏంటంటే జంప్ సూట్ అంటే ఆ, మొత్తంగా టైట్గా ఉంటుంది కదా, మధ్యలో ఓపెన్గా చెప్తున్నాను, మధ్యలో డివిజన్ కనపడకూడదు మా ఆడోళ్ళకి అని చెప్పేది. సో ప్యాంట్ షర్ట్ వేసుకుంటే కూడా the shirt should be below, cuts కనపడకూడదు. సో మోకాలు దాకా ఉండాలన్నమాట. ఆ, తను చక్కగా ఆ, పావాడ, ఆ, పరికిణి, హాఫ్ శారీ అవన్నీ చాలా ఇష్టం ఆమెకి ట్రెడిషనల్గా.
అంతే అంతే మా
సో అవి ఎక్కువగా నాకు అలవాటు చేసింది, శారీస్ అలవాటు చేసింది, శారీ డిజైన్ చేసేది.
ఓ
ఆ, అమ్మ శారీస్ కూడా చాలా ఉండే కదా, ఆ శారీస్ని కూడా మళ్ళీ తిరిగి నాకు హాఫ్ శారీకి స్కర్ట్స్కి అంతా కుట్టించేది.
కుట్టించేసాడు.
సో ఆ ట్రెడిషనల్లీ తనకి బాగా ఇష్టం. ప్యాంట్ షర్ట్ అంతా పెద్దగా లేదు, కానీ నేను కొంచెం ఆ, మా నాన్న దగ్గరికి వెళ్ళి కొంచెం అలా అలా అడిగి వన్ ఆర్ టూ <laughs> కొనుక్కునేదాన్ని ఆశకి. But she never approved, approval లేదు.
అంతే అన్నమాట. మళ్ళా ఎవరైనా పిల్లలు కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని ఏమన్నా అడుగుతారు, నువ్వేమో పాములంటే ఇష్టం అని చెప్పేది అనమాట. దానికి అమ్మ నీకు పాములంటే ఎంత ఇష్టమో తెలుసుకొని రోజు పాములోని ఇంటికి పిలిపించి ఆ పాము పిలిపించి నీకు చూపించేవాళ్ళంట. నిజమేనా అది?
అవును, అది ఆ, ఏమైందంటే ఎన్-
అంటే నీ మీద ఎంత ప్రేమ, నీకు ఏది కావాలంటే అది చెయ్యాలని అమ్మకి.
యా. నాకు ఆ, ఇంతకుముందు ఇళ్ళకి వచ్చేవాళ్ళు, మీ మీ అందరికీ కొంతమందికి తెలిసి ఉంటుంది, ఇళ్ళకి మ్యాజిక్ షో చేసుకుంటూ ఆ, వచ్చేవాళ్ళు. పావుని ఆ, ఆ, మెడ మీద తగిలించుకుని ఆ, బుట్ట అంతా తీసుకుని వచ్చి ఇంట్లో మ్యాజిక్ చేసేవాళ్ళు. ఆ, ఆ, దాన్ని ఏమంటారు, కీరి పుల్ల అని ఏమంటారు, సారీ my Telugu.
మంగూస్ మంగూస్ను పాము తీసుకుని వచ్చి దాన్ని ఫైట్ చేయటం అంతా చూపించేవారు. ఒక చిన్న పిల్లని తీసుకుని వచ్చేవాడు. ఆ పిల్లని బుట్టలోపలేసి కాసేపటికి బుట్ట తీస్తే ఆ పిల్ల ఉండేది కాదు. ఈ మ్యాజిక్ అంతా మా ముందు చేసేవాళ్ళు అనమాట ఇంటికి వచ్చి. అప్పుడు అమ్మ వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చేది. అందులో నాకు అట్రాక్ట్ అయ్యేది ఏంటంటే పాము. ఆ పాము అలా పోయేది, దాన్ని తీసి మేడ మీద వేసుకునేది, అటు పెట్టేది, మాయం చేసేది, అంతా చేస్తుంటే నేను తాకొచ్చా పాముని అని అడిగా. తాకొచ్చు, అది పర్వాలేదు అన్నారు. అది దాంతో ఆడుకుంటూ దాన్ని మేడ మీద వేసుకుంటూ అవన్నీ ఆడుకుంటూ ఉంటాం చూసి రేపు కూడా వస్తావా అని అడిగా. అలా ఊరికూరికే వాళ్ళని పిలుస్తుంటే అమ్ముండి సరే నువ్వు వారానికి ఒకసారి వీకెండ్లో వచ్చి కాసేపు మ్యాజిక్ చేసి పాపకి ఆడిచ్చేసి వెళ్ళు అని చెప్పి అన్నారనమాట.
పాపను ఆడిచ్చేసి.
సో అలా పాముతో ఆగలేదు. మేము కొడైకెనాల్కి వెళ్ళినప్పుడు అక్కడ పుదుకోట రాజా అని ఉన్నారు. ఆయన వేటకి వెళ్ళి పులినంత వేటాడి వచ్చాడు. వేటాడి వచ్చినప్పుడు ఒక పులి పిల్లలు ఒక నాలుగైదు ఉన్ని ఇంట్లో ఇంటికి తీసుకెళ్ళి పులి పిల్లలు చూస్తావా అని చెప్పి అమ్మని నన్ను తీసుకెళ్ళి చూపిస్తే అందులో రెండు పిల్లల్ని తీసుకుని మేము చెన్నైకి వచ్చేసాం, ఇంట్లో పెంచుకుంటాం అని చెప్పి.
ఓ
ఒక టూ వీక్స్ ఉండింది మా దగ్గర. మేము బాగా ఆడుకున్నాం పులి పిల్లలతో. దాని తర్వాత నాన్న షూటింగ్ నుంచి తిరిగి వచ్చి తిరిగి పంపించేశారు. అయ్యేం అలాగే ఉంటాయి అనుకుంటున్నారా, పెద్ద అవుతాయని కాదు, మేము పెంచి దాన్ని పెట్ చేసి డాగీలాగా చేసేస్తామంటే నథింగ్ డూయింగ్ అని పంపించేసి నేను బోన్ చేయకుండా ఒక వారం ఉండి. సో అలా తర్వాత యానిమల్స్ అంటే చాలా ఇష్టం అమ్మకి. కుందేలు ఉండేది ఇంట్లో, నెమలు ఉండేది, అండ్ then చాలా యానిమల్స్ ఉండేవి. కుక్కలు అయితే అసలు లెక్కే లేదు, పిల్లులు లెక్కే లేదు, పక్షులు ఉండేవి, ఫిష్ ఉండేది, ఫిష్ పాండ్స్ అవన్నీ ఉండేవి. సో <laughs> ఒక చిన్న జూ ఉండేది ఇంట్లో.
అండ్ ఇంకొక మాట, ఇంట్లో ఇంతమంది అమ్మ నాన్న ఆర్టిస్టులు, అక్క రేఖ కూడా ఆర్టిస్టు, ఇంతమంది ఉండంగా నీకు ఇప్పుడు యాక్ట్ చేయాలని అనిపించలేదా? అసలు అమ్మని అడిగావా? నీకే ఆ కోరిక ఏమన్నా?
ఎందుకనో అనిపించలేదు నాకు. హౌస్ వైఫ్గా ఉండాలని ఉండేది.
ఓ
ఎందుకంటే నేను స్కూల్లో కూడా అందరూ టీచర్స్ వచ్చి నువ్వేమవుతావు నువ్వేమవుతావు అంటే ఒకళ్ళు నేను డాక్టర్ అంటే, ఇంజనీర్ అంటే, నర్స్ అంటే, ఎయిర్ హోస్టెస్ అంటే అలా చెప్పేవాళ్ళు. కానీ నాకు హౌస్ వైఫ్గా ఉండాలని ఉండేది. ఎందుకంటే నాకు ఇల్లు చూసుకోవటం, పిల్లల్ని పెంచటం, ఇదంతా మేబీ because నేను ఆ పార్ట్ అమ్మ దగ్గర కొంచెం మిస్ చేశాను కదా, అందుకని నేను వచ్చి నా పిల్లలకి అలా ఉండాలి అని అనిపించేది నాకు.
ఓ
సో I decided అప్పుడే I'm a housewife.
oh
And ఈరోజు హౌస్ వైఫ్ అని చెప్పకూడదు, హోమ్ మేకర్ అని చెప్పాలి. అదేంటి అదేదో ఇంటీరియర్ డెకరేటర్ లాగా హౌస్ వైఫ్ అని అంటే అది.
Housewife is a housewife అంతే, హోమ్ మేకర్ అంతే ఏం కాదు. సో ఆ వైఫ్గా ఉండటానికి you should feel proud, దానిలో తప్పేం లేదు. So if anybody is a housewife, please say you're a housewife, don't say I'm just a housewife అంటారు.
ఏంటి, she's taking great great job.
No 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 no, I'm a housewife అంతే. You are the queen of the house.
Yes, అదే నేను ఇంకా లాస్ట్లో అడుగుదాం అనుకున్నాను, కానీ నువ్వు ముందే చెప్పేశావు.
So <laughs> yeah yeah
అంటే పద్దెనిమిది ఏళ్ళకే నీకు పెళ్లి చేశారని. అప్పుడు అందరం అయ్యో పద్దెనిమిది ఏళ్ళకే చేసేస్తున్నారు అలా అనుకునేవాళ్ళము. నీ దగ్గర నుంచి ఏమన్నా అమ్మ దగ్గర అమ్మతోటి ఏమన్నా రెసిస్టెన్స్ ఉండేదా? కానీ అమ్మ చెప్పినట్టు పద్దెనిమిది ఏళ్ళకే చేసేసి.
పద్దెనిమిది కాదండి, పదహారు.
పదహారా? అమ్మో.
పదహారేళ్ళప్పుడు అమ్మకి హెల్త్ అంత బాగుండలేదు. సో అమ్మ ఫెల్ట్ లిటిల్ రెస్పాన్సిబుల్, పిల్లల్ని సెటిల్ చేయాలని. తమ్ముడు చాలా చిన్నోడు, సో నన్ను ముందు సెటిల్ చేస్తే ఆటోమేటిక్గా తమ్ముడిని కూడా చూసుకుంటాను అని చెప్పి మా మామయ్య కొడుకు, అంటే మాకు అత్త కొడుకు, how do I say, we are third cousins అనమాట. మా ఆయన గోవిందరావు. సో ఆయనకిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటే ఆయన నన్ను చక్కగా చూసుకుంటారు, ఫ్యామిలీలో ఉండే ఆయన అని తొందరగా పెళ్లి చేసింది. I like him. I mean ఆయన చాలా ప్రొటెక్టివ్గా ఉండేవారు, వస్తూ పోతూ ఉండేవారు. నేనంటే చాలా ప్రొటెక్టివ్గా ఉండేవారు. అందుకని పెళ్లి చేసుకుంటే ఆయనతో ఉండొచ్చు. నాకు ఆ టైంలో ఇది లేదు కదా, పెళ్లి చేసుకుంటే హాయ్ స్కూల్కి పోక్కర్లేదు, హోంవర్క్ లేదు, చదవక్కర్లేదు, ఎగ్జామ్ పని లేదు, జాలీగా ఉండొచ్చు పెళ్లి చేసుకుని అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ పెళ్లి చేసుకుని పిల్లలు కానీ took care of the child. Two years తర్వాత మా నాన్న వచ్చి చెవి తిప్పి కాలేజ్కి వెళ్ళు చదువు అని చెప్తే అప్పుడు మళ్ళీ చదవటం మొదలుపెట్టాను. So after my child was born నేను degree finish చేశాను.
No, that's nice.
సో
అమ్మ చనిపోయేటప్పటికి forty five forty six years అనుకుంటా. అంత ఎర్లీ ఏజ్లోనే అమ్మని మిస్ అవ్వడం నీకు మెంటల్గా ఎట్లా అనిపించింది? నాన్నగారితో నీ రిలేషన్షిప్ ఎట్లా ఉండేది ఆ తర్వాత?
చాలా హారబుల్ అండి. ఎందుకంటే అమ్మ కోమాలో పోయినప్పుడు I was doing my B A final year exam. Last ఎగ్జామ్కి ముందు ఒక త్రీ డేస్ గ్యాప్ ఉన్నప్పుడు నాకు ఇలా కోమాలో పోయినట్టుగా తెలిసిందనమాట. సో ఆ టైంలో నేను వెళ్ళి అమ్మని చూసి తిరిగి వచ్చి దాని తర్వాత nineteen months going to the hospital and coming, అది వెళ్తూ వస్తూ అమ్మని చూడటం, అది అది that I don't even want think about it. అది అసలు తుడిపేద్దాం.
Sorry sorry
so దాని తర్వాత కానీ తమ్ముడిని చూసుకోవటం, అది నాన్న టుక్ అప్ the responsibility. నాన్న తమ్ముడిని చూసుకుని తన్ని ఇంజనీర్ చేసి పైకి తీసుకొచ్చారు. So that way I was happy. నేను ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేదాన్ని, తమ్ముడు వస్తూ ఉండేవాడు. ఈరోజు తమ్ముడు బాగా సెటిల్ అయ్యి యుఎస్లో శానోజేలో ఉన్నారు. నేను హ్యాపీగా సెటిల్ అయి ఉన్నాను. అండ్ అదర్ థింగ్, చాలామంది ఏమనుకుంటారంటే ఆవిడ అన్నీ పోగొట్టేసింది, ఏమీ లేదు, పిల్లల్ని ఏం లేకుండా చేసింది అని అంటుంది. నో నో నో, అదంతా నిజం కాదు. ఎందుకంటే అమ్మ దగ్గర ఇంత ఉండేది కాబట్టి she was able to give this much, but still this much is there for us. So తను సంపాదించిన దానిలో పోగొట్టింది, ఏమార్చి తీసుకున్న వాళ్ళు అంత పోగా కూడా still there is enough to keep both of us happy. So so ఇది అమ్మకి కళల మీద ఉన్న ప్రేమ వల్ల మేమందరం ఈరోజు చాలా బాగున్నాం.
Very nice.
ఈరోజు మీ ముందు ఇలా నేను కూర్చున్నానంటే అది because of her. So I'm always thankful to her.
me పిల్లలకి మీ పిల్లలకి ఎవరికి కూడా ఆర్టిస్ట్ అవ్వాలనే కోరిక లేదా?
ఆయన అడిగారండి ఒకసారి మా బాబుని చూసి రెండో వాడిని, మీకు ఏమైనా ఐడియా ఉందా సినిమాలకి అని చెప్పి మా రెండో వాడిని చూసి అడిగారు అభినయ్ని. దాసరి గారి దగ్గర ఒక మూవీ చేశారు యంగ్ ఇండియా అని చెప్పి. ఆ టైంలో అది చేసేటప్పుడు మిగతా ఫిలిమ్స్ ఏవి ఒప్పుకోకూడదు అని చెప్పి చేయలేదు. దాని తర్వాత కణిత మీదే రామానుజం అని చెప్పి మ్యాథమెటిషియన్ రామానుజం మెయిన్ క్యారెక్టర్ చేసి అందులో అవార్డు వచ్చింది. ప్రెసిడెంట్ కూడా చూశారనమాట ఆ టైంలో ఆ మూవీని. సో మంచి పేరు వచ్చింది దానికి. సో కొంచెం సెలెక్టివ్గా పోయాడు. ఈరోజు he is basically a sportsman. So టొరంటోలో పక్కన ఒక అకాడమీలో, ఒక స్పోర్ట్స్ అకాడమీలో ఈరోజు టేబుల్ టెన్నిస్ సెక్షన్ని చూసుకుంటున్నాడు అనమాట తను. But still he likes acting, emotional acting అంటే ఇష్టం తనకి. ఏదైనా స్పోర్ట్స్కి సంబంధించిన క్యారెక్టర్ వస్తే బాగున్నామా అని అంటూ ఉంటారు. So let's see if he's lucky, he might get something. మా పెద్దోడు వచ్చి he he's behind the screen. Short films short films చేసే కోర్స్ని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో చేస్తున్నారు. అండ్ ఈరోజు బెంగళూరులో, చెన్నైలో, ఊటీలో అంతా he takes workshops for those who take short films. So workshops చేస్తుంటారు షార్ట్ ఫిల్మ్ చేసే వాళ్ళకి. So and he <laughs> that's both of them are sort of in the same field.
ఒక్కటి final last question.
Yeah.
Mahanati movie Mahanati movie చూశారు కదా, నీకు అందులో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని అనిపించిందా? ఇంకేమన్నా చూపించి ఉండాల్సిందని అనిపించిందా? ఎట్లా అనిపించింది?
మహానటి మూవీలో చాలా కాంట్రవర్సీస్ వచ్చినాయి బయట నుంచి. బట్ నాకేంటంటే దానిలో నాకు అప్సెట్టింగ్గా నాకేం కనిపించలేదు. The whole thing was true. ఎందుకంటే నన్ను ఒక ప్రతిదీ నన్ను అడిగే చేశారు. అందులో కొంచెం ఎక్స్ట్రాగా చూపించింది వచ్చి సినిమాటిక్గా డ్రమాటిక్గా చూపించాల్సి వచ్చిన దానివల్ల చూపించడమే కానీ అదర్వైజ్ దానిలో చూపించిన ఫ్యాక్ట్స్ అన్నీ true. And I was very touched to hear one of the ఇంటర్వ్యూస్లో మీరు వచ్చి Mahanati టైంలో అడిగినప్పుడు మీరు అడిగిన మొదటి ప్రశ్న వచ్చి చాముండేశ్వరి గారిని అడిగారా అని అడిగారు. See, that is what I meant. Why should he bother about what I feel కదా? సో ఆ కనెక్షనే నాకు ఈ రోజుకి కూడా still I feel that that affection is still there. So I'm happy about Mahanati అండి.
Thank you Chamu. That's it.
Thank you. It was so nice talking to you in the open. <laughs> And నా కోసంగా ఫస్ట్ టైం స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడింది, చాలా thanks అక్క, చాలా thanks.
I know. Thank you, thank you.
Thank you so much ఇద్దరికి. సురేఖ గారు as a host, a big round of applause. And అలాగే చాముండేశ్వరి గారు, thank you so much for your time అండి. Thank you very much.